అందరికి నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, అసలు మన దేశంలో ఆదివారం నాడు మద్యం మాంసం తీసుకుంటారా తీసుకోరా అనే విషయం పైన మనం మాట్లాడుకుందాం. ఇంతకు మనము ఆదివారం ఎంతో పవిత్రమైనదో మన పురాణాలు, మన పెద్దవాళ్ళు మనకందరికీ తెలియజేసినారు. విషయానికి వస్తే మనము ఆదివారం నాడు మద్యం కానీ మాంసం కానీ తినకుంటే మనకెంతో ఆరోగ్యంగా ఉంటాము. ఇంతకుముందు ఇది మన దేశంలో నడుస్తుండే ఇట్లనే సేమ్. బ్రిటిష్ వాళ్ళు పాలించకముందు ఆదివారం నాడు మన భారతీయులు ఎవ్వరు కానీ మాంసాహారం తినడము కానీ మద్యము సేవించడం కానీ ఆదివారం నాడు చేయకపోతుండే. తర్వాత బ్రిటిష్ వారు పాలన వచ్చి వాళ్ళు మొత్తం దేశంలో ఒక సర్వే చేసినారు. ఈ భారతీయులు ఇంత బలంగా ఎందుకున్నారని చెప్పి తెలుసుకుంటే వీళ్ళు ఆదివారం నాడు మద్యం మాంసాహారం తినరని చెప్పి వాళ్ళకు ఒక విషయం అర్థమైపోయింది. వాళ్ళు చేసిన సర్వేలో వాళ్ళకు అర్థమైపోయింది. వాళ్ళు అప్పుడు ఏం చేసినారు, వీళ్ళు ఆదివారం నాడు మద్యం మాంసం అలవాటు చేయాలంటే వీళ్ళను మనము ఆదివారం నాడు సెలవు ప్రకటించాలి ఈ దేశంలో అని చెప్పి ఆదివారం నాడు మన దేశంలో సెలవు ప్రకటించి వాళ్ళు చర్చిలకు వెళ్ళి మనకు మద్యము మాంసాహారం మెల్లమెల్ల మెల్లమెల్లగా అలవాటయ్యి ఈరోజు చాలా పెద్దగా అయిపోయింది. ఈరోజు మనం చూస్తాం, ఆదివారం రాగానే ఆ కూర తీసుకురాపో, ఈ కూర తీసుకురాపో, ఇక సండే వస్తుందంటేనే ఒకరోజు ముందే ప్లాన్లు వేస్తాం. సరే, తప్పు మనది కాదు, అప్పుడు జరిగింది, దాన్ని అట్లనే వస్తున్నాం. కావున మనము గమనించాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా వాళ్ళ క్యాలెండర్లో, ఇప్పుడు ఇంగ్లీష్ అయితే మనది కాదు కదా, మనది తెలుగులో అంటే ఆదివారం ఉంటుంది, రవివారం ఆదివారం. బ్రిటిష్ వాళ్ళ క్యాలెండర్లో కూడా సండే అని ఉంటుంది. సండే అంటే సూర్యదే సూర్య భగవానుని రోజు సండే అని చెప్పి వాళ్ళు పెట్ చెప్పకనే మనకు చెప్పినారు, ఆదివారం అంటే సూర్యుని రోజు అని చెప్పి. ఈ ఆదివారం నాడైతే ఎవరు మద్యం మాంసాహారం తీసుకోరో వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఎంతోమందిని గమనించండి, ఆదివారం నాడు ఎవరైతే మద్యం మాంసం తీసుకోలేరో వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మన భారతీయులలో ఇంతకుముందు చాలా వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఒకటి ఫుడ్ అయితే, ఇంకోటి ఈ ఆదివారం నాడు అనేది మద్యం మాంసం తీసుకోవడం వల్ల, తీసుకోకపోవడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఈ ఈ పద్ధతి అనేది బ్రిటిష్ వాడు మనకు అలవాటు చేసిండు.
కావున మీరు ఎంతైనా గమనించండి. నేనైతే ఆదివారం నాడు బంద్ చేసిన, అన్ని రకాలుగా తినడం బంద్ చేసిన. మీరు కూడా గమనించండి, ఆదివారం నాడు మాంసాహారం మద్యం బంద్ చేసి మీరు మంచి ఎప్పుడైతే సూర్యభగవాన్ని మీరు మంచిగా ప్రార్థిస్తారో మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పి నేను చెప్తున్న, పురాణాలు కూడా చెప్తున్నాయి. దయచేసి భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించేందుగా కోరుతున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.